మనందరికీ తెలుసు కదా, జనవరి పన్నెండు అయితే guntur kaaram movie రిలీజ్ అయింది. ఆ సందర్భంగా సినిమాకి అయితే కొంచెం నెగిటివ్ టాక్ వచ్చింది. ఈ సందర్భంగా అయితే ఆ guntur kaaram producer Nagavamsi press meet నిర్వహించాడు. ప్రెస్ మీట్ నిర్వహించి ఆయన తీవ్ర నిరాసక్తతను, మనోవేదనను వ్యక్తం చేశాడు. guntur kaaram సినిమా జనవరి పన్నెండున ఫస్ట్ వన్ ఏఎం చూసిన షో మాత్రమే కొంచెం నెగిటివ్ టాక్ వచ్చిందని, తర్వాత సినిమా అనేది హిట్ టాక్ అందుకుందని, దానికి ఫ్యాన్స్ అందరూ చాలా నిరాశపడ్డారని ఫస్ట్ డే. తర్వాత ఫ్యామిలీస్ ఆ సినిమా చూసిన తర్వాత సినిమా బాగానే ఉంది కదా అని అయితే ఆ సినిమాకి పాజిటివ్ టాక్ టాక్ రావడం వచ్చిందని అయితే నాగవంశీ చెప్పారు. ఈ సందర్భంగా అయితే ఆయన బుక్ my show మరియు వివిధ రివ్యూర్ల మీద కేసు పెట్టడానికి అయితే ప్రయత్నిస్తున్నారని అర్థమవుతుంది. ఏదేమైనా ఈ యొక్క బుక్ my show ఇచ్చిన రివ్యూ వల్ల సినిమా అనేది చాలా లాస్ని ఫేస్ చేసిందని, అయినా కానీ సినిమా అనేది ఫ్యామిలీ ఆడియన్స్తో హిట్ టాక్ దూసుకెళ్తుందని, cinema first show one A M షోనే కొంచెం నెగిటివ్ టాక్ వచ్చిందని, తర్వాత ఫ్యాన్స్ దానిని ఫ్యాన్స్ చూసిన తర్వాత సినిమా అనేది పాజిటివ్ ఫ్యామిలీ ఫ్యాన్స్ చూసిన తర్వాత సినిమా అనేది ఒక మంచి హిట్ వైపు దూసుకెళ్తుందని అయితే నాగవంశీ చెప్పారు. ఏదేమైనా మహేష్ బాబు ఈ సినిమాలో వన్ మ్యాన్ షో నడిపి సినిమాని హిట్ వైపు నడిపిస్తున్నాడని, కలెక్షన్లు కూడా చాలా మహేష్ బాబు కెరీర్లో the best collections వచ్చినాయని అయితే నాగవంశీ చెప్పారు. ఏదేమైనా ఫస్ట్ వారం రోజులు చాలా ఇబ్బంది ఫేస్ చేస్తానని, చాలా నిరాసక్తిగా ఫీల్ అయ్యానని అయితే ప్రొడ్యూసర్ నాగవంశీ చెప్పారు.